ప్రజలకు నేను మంచి చేస్తాను, కనీసం నేను ఎమ్మెల్యేగానా గెలిపించండి అనే మాటలు నీకు రావట్లేదు. నేను సీఎం అయిపోదామని డిసైడ్ అయిపోయాను అని ఒకరోజు, నేను ఎమ్మెల్యేగా గెలినైనా గెలిపించండి అని ఒకరోజు ప్రజల్ని అడుక్కుంటున్నావు నువ్వు. ప్రజలకి ఈ రాష్ట్రంలో ఎంతోమందికి ఇండిపెండెంట్గా నెగ్గిన చరిత్ర ఉంది. ఒక నియోజకవర్గంలో ఆ క్యాండిడేట్ మంచోడని ప్రజల్లో మంచి పేరు వస్తే ఇండిపెండెంట్గా చాలామంది నెగ్గారు, ఎంపీలుగా కూడా నెగ్గారు. ఇండిపెండెంట్ ఎంపీలుగా నవనీత్ కౌర్ అయితేనే, సుమలత అయితేనే చాలామంది ఇండిపెండెంట్ ఎంపీలుగా నెగ్గారు. ఈ జిల్లాలోనే చాలామంది ఉన్నారు ఇండిపెండెంట్. మీరు నిన్న మాట్లాడిన పిఠాపురంలోనే ఇండిపెండెంట్గా నెగ్గిన చరిత్రలు ఉన్నాయి. ప్రజల్లో మంచోడని ఒక మాట అనిపించుకుంటే చాలు ఎమ్మెల్యేగా నెగ్గడానికి. అది ఏమీ లేదు. తెల్లారితే జగన్ గారిని శాపనార్థాలు ఎలా పెట్టాలి, ఈ ప్రభుత్వం మీద బురద ఎలా జల్లాలి, లేదా ఎవరన్నా ఇండివిజువల్ గొడవలు ఉంటే అవి తెచ్చి ప్రభుత్వానికి ఎలాగ అంటగట్టాలి. ఇదే మతాల గురించి, కులాల గురించి. మతాల గురించి అంటే గుర్తొచ్చింది, నలభై ఐదు గుళ్ళు మీరు అమరావతిలో కూల్చేస్తే ఆ గుళ్ళు కట్టించేది ఎవరు కట్టిస్తున్నారు? గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టిస్తున్నారు. రాముడి విగ్రహం పాడైంది అంటున్నారు. రాముడి విగ్రహాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసింది ఎవరు? గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ఆలయాల విధ్వంసాల్లో కానీ, లేదు దేవుడికి అవమానం జరిగే విషయంలో కానీ, ఈ రాష్ట్రంలో ఎక్కడ పట్టుకున్నా పచ్చ మీడియా మూలాలు, తెలుగుదేశం పార్టీ నాయకుల మూలాలు వస్తున్నాయి. ఒక కేసు కూడా కట్టలేదు అంటున్నాను. మర్చిపోయావా? శ్రీకాకుళంలో నంది విగ్రహం తీసేసింది అక్కడ ఈనాడు విలేకరు. వీడియోలో వీడియో ఆడియో అన్నిటితో సహా దొరికేశారు వాళ్ళు.